వీరుడు. ఆనాడు కురుక్షేత్ర భూమిపై రణభేరీలు మ్రోగుతుండగా, ధర్మక్షేత్రమైన ఆ ప్రాంతంలో పాండవులు, కౌరవులు ఇరుపక్షాల నుండి మహావీరులు సమరానికి సన్నద్ధమయ్యారు. ఆ యోధుల మధ్య నిలిచాడు ఒక యువ కిశోరం, ఇరవాన్. ఇతడు పాండవాగ్రజుడైన Arjuna డికి, పాతాళనాగ కన్య ఉలూపికి జన్మించిన పుత్రుడు. శక్తిమంతుడు, నిర్భయుడు, ధర్మంపై అచంచలమైన భక్తి కలవాడు. అతని కళ్ళలో దృఢ సంకల్పం, హృదయంలో ధర్మదీప్తి ప్రకాశిస్తున్నాయి. బలిదానానికి పిలుపు. యుద్ధం ఆరంభం కాకముందే పాండవుల పురోహితుడు ఒక దివ్య రహస్యాన్ని వెల్లడించాడు. ధర్మం గెలవాలంటే సమరదేవత అయిన మహాకాళికి ఒక వీరుడు తన ప్రాణాన్ని బలిగా, నరబలి సమర్పించాలి. పాండవ శిబిరంలో ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది. యుద్ధం మొదలు కాకముందే ఎవరు తమ జీవితాన్ని త్యాగం చేయగలరు? అప్పుడు ఎవరి అంచనాకు అందకుండా ఇరవాన్ ముందుకు అడుగువేశాడు. మహాకాళి విగ్రహం ముందు వంగి నమస్కరించాడు. స్థిరమైన స్వరంతో ఇలా పలికాడు. నా తండ్రి Arjuna డికి, పాండవులకు విజయం లభిస్తుందంటే నేను నా జీవితాన్ని అర్పించడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ చిన్నారి వీరుడి ధైర్యానికి అందరూ ఆశ్చర్యపోయారు. ఎంత చిన్న వయసు! ఎంతటి సాహసం! మనిషి రూపంలో ఉన్న దివ్య తేజస్సులా కనిపించాడు. ఆఖరి కోరిక. బలిదానానికి ముందు ఇరవాన్కు ఒకే ఒక కోరిక ఉండేది. అతడు మెల్లగా విన్నవించాడు. నేను చనిపోయే ముందు జీవితాన్ని పూర్తిగా అనుభవించాలి. ఒక్క రాత్రి మాత్రమే అయినా సరే నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. కాని మరుసటి ఉదయం చనిపోయే యువకుడిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఏ యువరాణి కూడా ముందుకు రాలేదు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. పాండవులకు మార్గనిర్దేశం చేస్తున్న శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. ఇరవాన్ ఆఖరి కోరికను నెరవేర్చడానికి ఆయన వెంటనే మోహిని అనే లోకమోహన రూపంలోకి మారాడు. కలువరేకుల వంటి కళ్ళున్న ఒక దివ్య సుందరి. ఆ రాత్రి శ్రీకృష్ణుడు మోహిని రూపంలో ఇరవాన్ను పెళ్లాడాడు. దేవతలు ఆకాశం నుండి పూలవర్షం కురిపించారు. ఆ ఒక్క రాత్రి ఇరవాన్ ప్రేమలోని, జీవితంలోని ఆనందాన్ని అనుభవించాడు. అపూర్వ త్యాగం. మరుసటి ఉదయం ఇరవాన్ మహాకాళి బలిపీఠం ముందు నిలబడ్డాడు. అతని కళ్లలో ధైర్యం, హృదయంలో శాంతి. నిండు విశ్వాసంతో తనను తాను బలిగా సమర్పించుకున్నాడు. ఆకాశం ఉరిమింది. మహాకాళి ప్రత్యక్షమైంది. అతడిని ఆశీర్వదిస్తూ ఇలా పలికింది. నాయనా, నీ త్యాగం మరువబడదు. నీ ఆత్మ యుద్ధం మొత్తాన్ని చూస్తూ పాండవులను రక్షిస్తుంది. ఇరవాన్ శరీరం నేలపై పడింది. కాని అతని శిరస్సు మాత్రం దివ్య తేజస్సుతో సజీవంగా ఉంది.